Nandyal Shri Vasavi Aryavysya సంఘం తరపున ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న ఆర్యవైశ్యుల మీద దాడులు జరిగినది తమరందరికీ తెలిసిందే. ఇది వాంటెడ్గా జరుగుతుందా లేదా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉన్నదా అనేది కరెక్ట్గా తెలియట్లేదు. కాకపోతే నిన్న జరిగిన దాడులన్నీ కూడా ఆర్యవైశ్యుల మీదనే జరిగినాయి. కాబట్టి ఇదన్నీ ఖండిస్తూ ప్రతి ఒక్క వ్యాపార సంస్థలు, అంటే ప్రతి ఒక్క కమ్యూనిటీ, ఆర్యవైశ్యులనే కాదు, ముస్లిమ్స్ ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, బల్జా వాళ్ళు ఉన్నారు, సేట్లు ఉన్నారు, చాలా కులస్తులు ఉన్నారు. వీరందరికీ కూడా రేపు పొద్దున ఇలాగే జరగవచ్చు. కాబట్టి మనమందరం కూడా అన్ని కులాల వారు, అన్ని ఆర్యవైశ్య సంఘం వారు, అన్ని సంఘాల వారు అందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకు మనము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసి మన మెమోరాండం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి రేపు తమరందరూ 10 గంటలకు ఎస్పీ ఆఫీస్కి రావాల్సిందిగా, కలెక్టర్ రావు గారి ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతున్నాను. తమ తమ వ్యాపార సంస్థలన్నీ బంద్ చేసి ఈ కార్యక్రమాన్ని 10 గంటలకు అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కావాలంటే మీరు షాప్స్ తెరుచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వ్యాపార సంస్థలన్నీ బంద్ చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి.